పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే మాత్రం నాలుగు కత్తిరిస్తాం. నానికి చెప్తున్నా, పాలేరు నానికి హెచ్చరిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు పనితీరుని బేషన్ ఒప్పుకోవాలి నువ్వు. లేదంటే మీ జగన్మోహన్ రెడ్డి ఎలాగో చెప్పాలి, మమ్మల్ని సన్మానించాల్సింది పోయి మాకు సాల్వా కప్పాల్సింది పోయి మమ్మల్ని మాట్లాడతారని మాట్లాడలేము కూడా ఇంకా. లేకపోతే ఆయన అద్భుతమైన పనితీరు, నియోజకవర్గం ప్రజలు తిరుగుతున్నాడు, మొన్నటిదాకా సినిమా కమిట్మెంట్ అని అయిపోయినాయి. ఆయన పనిచేస్తుంటే, ఆయన పాటికి పనిచేస్తుంటే ఆయన నోటుకొచ్చి మాట్లాడతావా? నాలుగు కత్తిరిస్తాం దాన్ని, ఏమనుకుంటున్నావు? ఆయన ఒక మాట మాట్లాడినా ఊరుకునేది లేదు. ఎందుకంటే మీ ప్రభుత్వంలో మీ పనితీరు ఎలా ఉందో తెలుసు. లిక్కర్ స్కాములు చేసి వేల కోట్లు దోచేసి జైలు ఊసలు లెక్కేసుకుంటారు మీ నాయకులందరూ. నువ్వు మమ్మల్ని మాట్లాడతావు. సుగాలి ప్రీతి కేసు గురించి మాట్లాడతాడు మళ్ళీ. సుగాలి ప్రీతి కేసు సిబిఐకి అప్పగించాము. మీరు 5 ఏళ్ళు ఏం చేశారు? కనీసం కానిస్టేబుల్ ఇచ్చినారా? సుగాలి ప్రీతి కేసు సిబిఐకి అప్పగించాము మేము. ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ జరుగుతుంది, సిబిఐ ఉంది కాబట్టి మనం ఎక్కువ మాట్లాడకూడదు మేము కూడా. ఓకే, సిబిఐ చూసుకుంటుంది. మేము వచ్చిన హామీలు నెరవేరుస్తున్నాం, పని చేసుకొని పోతున్నాం, ప్రజల మెప్పులు పొందినాం. అసలు సూపర్ 6లో లేనిది కూడా ఆటో వాళ్ళకి 15,000 రూపాయలు కూడా సూపర్ 6 చెప్పలేదు, మేము ఇచ్చామే. ప్రభుత్వ బడ్జెట్ ఉన్నా లేకపోయినా మేము ఇచ్చిన హామీ నెరవేరుస్తున్నాం. ఉచిత బస్సు కానీ, సూపర్ 6 కానీ, పింఛను కానీ. మీరేం చేశారు? లిక్కర్ స్కామ్ చేసి మద్యం, నకిలీ మద్యం తాగిపించి ప్రజల్ని చంపినారు, వేల కోట్లు దోచుకొని వాటాలు పంచుకున్నారు. పేరు నాని చెప్తున్నాం, తిరుపతి జనసేన పార్టీ తరపున నుంచి పాలేరు నాని, క్షమించే పేరు మారుస్తున్నా, పాలేరు నాని. అతను ఎవరికి పాలేరులో అతనికే తెలుసు, అతను ఎవరికి పాలేరులో అతను అందరికీ అతనికి తెలుసు. పవన్ కళ్యాణ్ గాని మాట్లాడితే బందరు వచ్చి బస్టాండ్లో నిలబెట్టి బట్టలు ఓడదీసి నాలుగు కోసం చెప్పి హెచ్చరిస్తున్నాం. మా నాయకుడు మాట్లాడే అర్హత మీ నాయకుడు అంటే ఎవరు? నువ్వు పాలేరు పనిచేస్తానవే, మీ మాజీ ముఖ్యమంత్రి, అతనికే లేదు, నీకెక్కడి నుంచి వస్తుంది? లిక్కర్ స్కామ్లో మేము ఛాలెంజ్ చేస్తున్నాం, సీఎం జగన్మోహన్ రెడ్డి బ్యాచ్కి ఛాలెంజ్ చేస్తున్నాం. మీరు ఒక్కరైనా పట్టుకున్నాం, 50 ml మద్యమే నకిలీ మద్యం పట్టుకున్నాం చూపించారా? చరిత్ర చూపించండి, మేము ఒప్పుకుంటాం. ఎక్కడా లేదు, పట్టుకుందే మేము, కేసు పెట్టింది మేము, సస్పెండ్ చేస్తాం, ఇంకా విచారిస్తున్నాం. ఇప్పుడు కూడా తాజాగా ఎంతమందిని మొత్తం లిస్టు తీస్తున్నాం, బయట అందరం అరెస్ట్ చేస్తాం, ఎవరు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అది మా ప్రభుత్వ పనితీరు. మీలాగా దొంగసారగాంచి ప్రజల ప్రాణాలు తీయట్లే. ఇంకోసారి కానీ పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడితే వైసీపీ నేతలందరూ చెప్తున్నాం, ఖబర్దార్, మర్యాదగా ఉండడం.
పవన్ కళ్యాణ్ గారికి కానీ మీరు జనసేన పార్టీ కానీ సంబంధం ఉందా పవన్ కళ్యాణ్ గారికి? ఎందుకు ఆయన పదే పదే మరి
అన్న, ఒకటి ప్రతి విషయం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాల్సిన అవసరం ఉందా? అధికార ప్రతినిధులు మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు జనసేన పార్టీ తరఫున స్పోక్స్ పర్సన్ ఉన్నారు, అధికార ప్రతినిధులు. ప్రతిరోజు మీరు టీవీ డిబేట్స్లో కానీ ప్రతిరోజు గురించి మాట్లాడుతూనే ఉన్నాం. అంటే అన్ని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు లిక్కర్ స్కామ్ జరిగింది, టీడీపీ వాళ్ళు చేశారు, టీడీపీ వాళ్ళు సస్పెండ్ చేశారు చంద్రబాబు, అది వాళ్ళ పార్టీ వాళ్ళు చూసుకుంటారు. మేము కూటమి ప్రభుత్వం కాబట్టి మా వాయిస్ మేము వినిపిస్తున్నాం. మీరు ఎప్పుడైనా ఒకరిని పట్టుకున్నారా? లేదు కదా. దానికి పవన్ కళ్యాణ్కి ఏం సంబంధం అండి? పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం నకిలీ మద్యం తయారు చేస్తారంటే పవన్ కళ్యాణ్ గారు అంటే వాటా అడిగారా? పవన్ కళ్యాణ్ కాల్చమని చెప్పారా? ఆయన ఎందుకు మాట్లాడతారు మీరు? ఆయన శాఖలో ఆయనకి ఇచ్చిన ఆయన నియోజకవర్గంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయో చెప్పండి మీరు. పవన్ కళ్యాణ్ గారు మీరు మాట్లాడతారు ఎక్కడున్నారంటే అదే చెప్తున్నా, సాక్షి పేపర్ టీవీ చూడడం మానేస్తే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నా కనబడతారు అతనికి. అతను చూడట్లా, ఓన్లీ సాక్షి టీవీ చూస్తారు కాబట్టి దాంట్లో జగన్ పర్సన్ తప్ప వేరేది ఉండదు. అదే చెప్తున్నా, వేరే పేపర్ టీవీలు చూడు, కొంచెం జ్ఞానోదయం అవుతుంది.